ఢిల్లీలో దంచి కొడుతున్న కుండపోత వర్షాలు. దేశ రాజధాని ఢిల్లీలో వానలు దంచి కొడుతున్నాయి. ఓవైపు గాలివాన బీభత్సం సృష్టిస్తుంటే మరోవైపు తీవ్రమైన దుమ్ము ఢిల్లీని కమ్మేసింది. శుక్రవారం తెల్లవారుజామున ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురవడంతో రాజధాని నగరం అతలాకుతలమయ్యింది. దీంతో ఢిల్లీ వాసులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఇక తీవ్రమైన ఈదురుగాలుల కారణంగా విమాన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రస్తుతం విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇక్కట్లకు గురవుతున్నారు. కనెక్టివిటీ విమానాలు అందుకోవాల్సిన ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలోనే ప్రయాణికులు నిలిచిపోయారు. సిబ్బంది ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణికులకు సేవలు అందిస్తుందని ఢిల్లీ విమానాశ్రయం హామీ ఇచ్చింది. ప్రయాణికులు విమాన సంస్థల వెబ్సైట్లు చెక్ చేసుకోవాలని సూచించింది. విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయని ప్రయాణికులు వెబ్సైట్ను పరిశీలించుకోవాలని ఎయిర్ ఇండియా సూచించింది. అంతరాయాలను తగ్గించడానికి తమ వంతు ప్రయత్నం చేస్తామని తెలిపింది. కొన్ని విమానాలు ఆలస్యం అవుతున్నాయని, ఇంకొన్ని దారి మళ్లించినట్లుగా పేర్కొంది. విమాన షెడ్యూల్ను చెక్ చేసుకోవాలని సూచించింది. ఇక ఢిల్లీలోని Dwarka, Khanpur, South Extension Ring Road, Minto Road, Lajpat Nagar మరియు మోతీబాగ్ వంటి ప్రాంతాల్లో నీరు నిలిచిపోయింది. ఇక భారీ ఈదురుగాలుల కారణంగా చెట్లు కూలిపోయాయి. కొన్ని కొమ్మలు రహదారులపై పడిపోయాయి. అయితే అధికారులు నష్టాన్ని అంచనా వేయలేదు. వీలైనంత వరకు ప్రజలు ఇళ్లలోనే ఉండాలని ప్రజలకు అధికారులు సూచించారు. ప్రస్తుతం ఢిల్లీలో ఉష్ణోగ్రత పంతొమ్మిది పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ గా నమోదైంది. ఢిల్లీ అంతటా భారీ వర్షాలు, తుఫానులు సంభవిస్తాయని, గంటకు డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని భారత వాతావరణ శాఖ వార్నింగ్ ఇచ్చింది. ఉత్తరప్రదేశ్, హర్యానా, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. శనివారం వరకు ఢిల్లీలో భారీ వర్షాలు, ఉరుములు, ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. మే నెలలో ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయని, ఇప్పుడు ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలిపింది.